హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఆంధ్ర తెలంగాణ మహిళలకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఉచితంగా అయితే మిషన్ పంపిణీ అయితే జరుగుతుందండి. కుట్టు మిషన్ అనేది మనకు ఉచితంగా ఇస్తున్నారు. సో ఈ రోజు వీడియోలో మీకు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి ఎవరెవరు అర్హులు, ఎలా ఏంటనేది ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ మిషన్లు అనేటివి మనకు కేంద్ర ప్రభుత్వం Modi గారి దగ్గర నుంచి అయితే వస్తున్నాయండి. మనకు సీఎంలు ఎవరు అయితే ఇవ్వటం లేదు. సో Modi గారి దగ్గర నుంచి అయితే వస్తున్నాయి. సో తప్పకుండా మనకైతే అందుతాయి. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందరూ కూడా అప్లై చేసుకోండి. దీన్ని ఎక్కడ అప్లై చేయాలి, దీనికి ఎవరు అర్హులు అనేది ఇక్కడైతే చెప్తానండి. సో ఏంటంటే మనకు దీన్ని అప్లై చేసుకునేటప్పుడు ఇరవై సంవత్సరాల పైనుంచి అలాగే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల వాళ్ళ వరకే దీన్ని అప్లై చేసుకోవాలండి. దీన్ని అప్లై చేసుకునే వాళ్ళకి ఇరవై సంవత్సరాల పైన అయితే ఉండాలి, నలభై ఐదు సంవత్సరాల లోపలే ఉండాలండి. అంతకన్నా పైన ఉన్న వాళ్ళకి, అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళకి ఇదైతే అస్సలు అప్లై చేయరు. అలాగే మన హస్బెండ్కి మన హస్బెండ్కి వచ్చేసి మంత్లీ ఇయర్లీ ఇన్కమ్ ఎంత సంపాదిస్తున్నారు అనేది అయితే చూస్తారండి. అరవై ఐదు వేల లోపలే సంపాదించుండాలా వన్ ఇయర్లో. అంతకన్నా లక్షల్లో సంపాదించే వాళ్ళకైతే ఇది ఇవ్వరు. సో వాళ్ళకి అవసరం కూడా లేదు అనుకుంటా ఇవ్వరు, అది కూడా గమనించుకోండి. ఇంకా వచ్చేసి దీన్ని ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అదైతే చెప్తాను. దీన్ని వచ్చేసి మనము మన ఊర్లో ఉన్న సచివాలయం దగ్గరే అప్లై చేసుకోవచ్చండి. మన మండలంలో ఉన్న సచివాలయం దగ్గర అయితే అప్లై చేసుకోవాలి. దీనికి ఏమేమి తీసుకెళ్ళాలి అంటే ఫస్ట్గా మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఆలోచించాల్సింది మీ ఆధార్ కార్డుకి ఏ నంబర్ అయితే లింక్ చేస్తున్నారో ఆ నంబర్ ఉన్న మొబైల్ అనేది తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలి. సో చాలా మంది దగ్గర అయితే ఉండవు. ఒకవేళ ఉండకపోతే అది చేయరండి, ఉంటేనే తీసుకెళ్ళండి. లేదనుకుంటే అక్కడికి వెళ్ళి తిరిగి రావటం ఎందుకనేసి మీకైతే నేను ఫుల్ క్లారిటీగా అయితే చెప్తున్నాను. మీ ఆధార్ కార్డ్కి ఏ నంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నంబర్ కంపల్సరీ. ఎందుకంటే మనం అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు దానికి ఒక ఓటీపీ అని వస్తుంది, అది కంపల్సరీగా చెప్తేనే మనకు అప్లై అనేది అవుతుంది. సో ఇంకా వచ్చేసి మనం అక్కడికి ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ అండ్ ఇన్కమ్, క్యాస్ట్ని కూడా చూస్తారు, అలాగే ఇన్కమ్ కూడా చూస్తారని చెప్పాను కదా. క్యాస్ట్ అలాగే ఇన్కమ్ తీసుకెళ్ళాలి. ఒరిజినల్ సర్టి ఒరిజినల్స్ ఏం అవసరం లేదు, జెరాక్స్ అయినా పర్వాలేదు. So caste, income, Aadhaar card, ration card ఇవి మాత్రం తప్పకుండా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత మనం సచివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం అన్ని అప్లై చేసుకునేటప్పుడు ఇచ్చినప్పుడు ఒక పాస్పోర్ట్ కూడా తీసుకెళ్ళండి, మళ్ళీ మర్చిపోతారేమో. సో మీరు రిస్క్ పడకూడదని నేను క్లారిటీగా చెప్తున్నానండి. ఒక చిన్న సైజు పాస్పోర్ట్ కూడా తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే వాళ్ళు మన ఆధార్ చూస్తారు, క్యాస్ట్ ఇన్కమ్ కూడా చూడండి. ముందు ఆధార్ కార్డ్ అయితే చూస్తారు. ఆధార్ కార్డు చూసి మీ మీకు మీ హస్బెండ్ పేరు ఏమైనా తప్పు ఉందా, ఇనిషియల్ ఏదైనా తప్పు ఉందా, ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందా అన్నీ కూడా చెక్ చేస్తారండి. ఒకవేళ వాటిలో ఏదైనా మిస్టేక్ ఉందనుకుంటే ఒకసారి మీ ఆధార్ కార్డుని అప్డేట్ చేస్తారు. దాంతో పాటు మీ జిల్లాని చేంజ్ చేస్తున్నారు అంటే మాకైతే చేంజ్ చేస్తున్నారు. సో మీకు ఎలా ఉందో తెలియదు కదా, మా జిల్లాలో అయితే చేంజ్ చేస్తున్నారు కాబట్టి మళ్ళా మా జిల్లాలను అయితే చేంజ్ చేశారనమాట. మొత్తం అప్డేట్ అయితే చేస్తారు. అది మనకు టూ త్రీ డేస్లో ఆ ఆధార్ అయితే వస్తుంది. మళ్ళీ మనం సచివాలయం దగ్గరకు వచ్చి కొత్తగా వచ్చిన ఆధార్ కార్డు అయితే తీసుకొని అప్పుడు మనం అప్డేట్ అయితే అప్లై చేయాలండి. ఎలా అప్లై చేయాలంటే అప్పుడు మనం నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే లేబర్ సర్టిఫికేట్కి ఫామ్స్ అని ఇస్తారు. ఆ ఫామ్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఆ ఫామ్స్ కనుక తీసుకొని వెళ్తే మనకు అప్లై చేస్తారండి. అప్లై చేసినప్పుడు మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది వాళ్ళకి చెప్పాలి. మనం కూడా తంబు కూడా పెట్టాలన్నమాట. ఫింగర్ ప్రింట్ కూడా తీసుకుంటారు. అలా అప్లై చేసుకోవాలి. ఇంకా అలా అక్కడ మనకు అప్లై అయిపోయింది అని చెప్పేసి మనకు లేబర్ సర్టిఫికేట్ అనేది మనకు చేతికైతే ఇస్తారు. అది మనం దాచిపెట్టుకుంటే అది టూ టూ త్రీ ఇయర్స్ వరకు అయితే వస్తుందండి. సో దాన్ని మనం భద్రంగా దాచుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళు మనకు వన్ వీక్ అలాగే వన్ మంత్ లోపల అయితే పిలుస్తారు. సో పిలిచిన తర్వాత ఎలా ఏం చేయాలి ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ దీని గురించి ఈ మిషన్ గురించి మాత్రం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మనం ఏమేమి చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.